హాయ్ అండి, అందరికీ నమస్కారం. స్వరాగ కోకిల వీడియోస్కి స్వాగతం. వాముతో చేసే హెర్బల్ టీ ఇది చాలా అంటే చాలా సులువుగా తయారు చేసుకోవచ్చండి. కానీ ఇలా తయారు చేసే ముందు ఈ వాములో ఉన్న గొప్పతనాన్ని మనం తెలుసుకుందాం. వాములో చాలా ఔషధ గుణాలు ఉంటాయి. ఎందుకంటే మనం అనేక విధాలుగా మనం వామును తీసుకుంటూ ఉంటాం. కొంతమంది తల్లులైతే చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు చిన్నపిల్లలు ఉన్నప్పుడు చక్కగా వారు వేసే పోపుల్లో, తాలింపుల్లో వామును కూడా వేసి చక్కగా తాలింపు పెడతారు. ఎందుకంటే చక్కగా వారికి అరుగుదలను కలిగిస్తుంది. అంతేకాకుండా ఆ పిండి వంటలు తయారు చేసేటప్పుడు శనగపిండితో చేసే వంటల్లో చక్కగా వామును వేస్తుంటారు. అది మన పంటి కింద పడినప్పుడు చక్కని రుచిని కూడా ఇస్తుంది, మనకి అజీర్తిని కూడా కలుగు చేస్తుంది. అయితే వాములో మినరల్స్, ఫైబర్స్, ప్రోటీన్లు, కార్బోహైడ్రేట్లు, థయామిస్, నియాసిన్ వంటి పోషకాలు మెండుగా ఉంటాయి. సోడియం, పొటాషియం, కాల్షియం, ఫాస్ఫరస్ మొదలైన పోషకాలు ఉంటాయి. అదే సమయంలో ఫైబర్, ప్రోటీన్, యాంటీ ఆక్సిడెంట్ గుణాలను కలిగి ఉంటుందండి. ఒక తండ్రిగా, ఒక అన్నగా నేను ఒక మాట ఈ వీడియో ద్వారా మీకు చెప్తున్నాను. చాలామంది ఆడబిడ్డలు వారి యొక్క నెలసరి సమయంలో ఆ ఒక నొప్పికి వారు తాళలేక, భరించలేక చాలా ఇబ్బంది పడుతూ ఉంటారండి. ఎందుకంటే నేను ఈ విషయాన్ని నేను మీకు ఒక తోబుట్టువులా, ఒక అన్నలా మీతో మాట్లాడుతున్నాను. ఎవరైనా అటువంటి సమయంలో మీరు ఇబ్బంది పడితే చక్కగా ఈ వాముతో తయారు చేసే హెర్బల్ టీని తీసుకోవచ్చు. మొదటిసారి మీరు తీసుకుంటే చాలా కొంచెం తీసుకొని ఆ నొప్పి నుంచి మీరు ఉపశమనం పొందినట్టయితే అది మీ శరీరానికి సహకరిస్తుందని గ్రహించి మీరు అది తీసుకోవాలి. లేదంటే అక్కడితో దాన్ని ఆపేయాలి. ఇంకా మీరు మీ శరీరంలో ఏవైనా సమస్యలు ఉంటే వైద్యుల సహాయాన్ని తీసుకొని అప్పుడు మీరు ఇలా హెర్బల్ టీని తయారు చేసుకొని తాగాలి. ఎందుకంటే నేను ఒక తండ్రిగా, ఒక అన్నగా మీకు ఈ విషయాన్ని తెలియజేస్తున్నాను. వాము మేలు చేసేదే కానీ కీడు చేసేది కాదండి. వాముతో చేసే హెర్బల్ టీ ఇది ఎలా తయారు చేయాలి? ఇది చాలా అంటే చాలా సులువండి. చక్కగా మనం ఒక గ్లాస్ వాటర్ను పోసి అందులో మనం టీ పొడికి బదులుగా వామును వేసి మనం వేసిన గ్లాసు వాటరు సగం అయ్యే వరకు బాగా వామును ఉడికిస్తే ఆ నీరంతా పచ్చగా మారిపోతుంది. ఇలా ఉడికించిన వాటర్లో ఇదిగోండి, ఇది నల్ల ఉప్పు, నిమ్మరసం, తేనె, ఈ మూడింటిని కూడా ఆ వచ్చిన వాటర్ను వడకట్టి చక్కగా ఈ మూడింటిని కూడా జతపరిచి మనం తీసుకున్నట్లయితే చక్కగా నేను చెప్పిన మేళ్ళన్నీ కూడా మన శరీరం నుంచి మనం పొందగలం. ప్రతి ఒక్కరు కూడా అవకాశం ఉంటే ఒకవేళ మీకు రుచికి మాత్రమే ఈ మూడింటిని జతపరుస్తామండి, లేదంటే చక్కగా వాముని మరిగించి చక్కగా వడకట్టి ఆ వాటర్ మనం తీసుకోవచ్చు.
ఎందుకంటే జీర్ణానికి చాలా చక్కగా ఉపయోగపడుతుంది. మనకి గ్యాస్, అజీర్తి, మలబద్ధకం ఇవన్నిటినీ కూడా పోతుంది. ఒక్కొక్కసారి కడుపులో వచ్చే నొప్పులు కూడా తగ్గిస్తుందండి వాము. ఎందుకంటే జీర్ణక్రియను పెంచుతుంది, ఇది ఆకలిని మెరుగుపరుస్తుంది, ఉబ్బరం నుండి ఉపశమనం కలిగిస్తుంది, మూత్ర విసర్జన సవ్యంగా జరుగుతుంది, జీవక్రియను పెంచుతుంది వామండి. వాముతో చేసే హెర్బల్ టీ చక్కగా మీకు చూపించాను అని నేను అనుకుంటున్నాను. నాకైతే సంతోషంగానే ఉంది. ఎందుకంటే నాకు మొదట్లో ఇదే మొదటిసారి మీకోసం నల్ల ఉప్పుని వాడటం. అది ఎక్కడ దొరుకుతుందో దొరకదో కూడా నాకు తెలియదు. కానీ ఒక రెండు మూడు షాపులు తిరిగిన తర్వాత నాకు అది దొరికింది. ఈ మంచి విషయాన్ని మీ అందరికీ పంచుకోవాలని నేను ఆ ఉప్పు దొరికే వరకు ఇవి వీడియోలు చేయడం ఆపేశానండి. అది దొరికింది, చక్కగా మళ్ళీ నేను మీ ముందుకు తీసుకురాగలుగుతున్నాను. ఈ నల్ల ఉప్పును, నిమ్మరసాన్ని, మనకి తేనెను కలిపిన ఆ ఉడికించిన నీటిలో చక్కగా కలిపి ఇదిగోండి నేను తీసుకుంటున్నాను. ఆరోగ్యమే మహాభాగ్యం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, నలుగురికి చేరే విధంగా షేర్ చేయండి. నేను మరిన్ని వీడియోస్ మీ ముందుకు తీసుకురావడానికి మీ యొక్క సహకారాన్ని, ప్రోత్సాహాన్ని మీ యొక్క కామెంట్తో నాకు తెలియజేయండి. మీలో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఉంటే దయచేసి చేసుకొని స్వరాగ కోకిల వీడియోస్ని ముందుకు నడిపిస్తారని హృదయపూర్వకంగా అర్థిస్తున్నాను.